Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో రామరాజు మరి సాగర్ వెళ్ళిన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నందుకు మరి కోపంగా కోపగించుకున్న ఆఖరి నిమిషంలో మరి సాగర్ బాధని అర్థం చేసుకున్నాడా? ఒక్కసారిగా మరి కోపగించుకున్న నర్మద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? అలాగే శ్రీవల్లి పద్దాక ఇంట్లో గొడవకి కారణమవుతున్న శ్రీవల్లిని చూసి వేదవతి ఒక్కసారిగా మరి విరుచుకుపడిందా? విరుచుకుపడి భయంలో పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మదా, సాగర్ ఇద్దరూ కూడా ఒక రెస్టారెంట్లో కూర్చుని చాలా చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మరి సాగర్ అయితే మనసు ఇక్కడున్న మొత్తం తన బాడీ ఇక్కడున్న మనసు మాత్రం ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. నర్మద అంటది, ఏంటి సాగర్, నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మన ఇద్దరం చాలా హ్యాపీగా ట్యాంక్ బండ్ అంతా తిరిగి ఎంజాయ్ చేస్తూ ఉంటే నువ్వేంటి బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్లా కూర్చున్నావు? నాకేం నచ్చటం లేదు. అసలు మీ నాన్నే కదా దగ్గరుండి పంపించారు, మరి ఇంకెందుకు? అయినా నాకు ఒక డౌట్ వస్తుంది, మీ నాన్న లోకల్లో ఉన్నప్పుడు కనీసం బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వని మీ నాన్నగారు ఇప్పుడు మనకి హైదరాబాద్ పంపించి ఇవన్నీ తిరగటానికి పర్మిషన్ ఇచ్చారంటావా? అయ్యో, అలా ఎందుకు మాట్లాడుతావు నర్మదా, నాన్న పర్మిషన్ వస్తేనే మనం ఇక్కడికి వచ్చాం ఇదంతా కూడాను అని చెప్పి పై పైకి చెప్తాడే కానీ లోపల మరి వాళ్ళ నాన్న కోపాన్ని తను తలుచుకుంటూ భయపడుతూ ఉంటాడు. మొహంలో తెలిసిపోతుంది కొట్టొచ్చినట్టు. అయినా నిజంగా నర్మదా, మనకి మన ఊర్లోనే ఈ ట్యాంక్ బండ్ ఉంటే ఎంత బాగున్నా కదా అని చెప్పేసి అంటాడు. ట్యాంక్ బండా మన ఊర్లోనా, ఉంటే ఏమయ్యేదంట అనగానే, అదేంటి అలా అంటావు, రోజు మార్నింగ్ ఎంచక్క కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్ చేసేవాళ్ళం కదా. చాలు చాలే, ఏం మాట్లాడుతున్నావు, రోజు నాతో వాకింగ్, మొహం చూడు మబ్బులా పెట్టుకున్నావు, అసలు వాకింగ్కి రోజు వస్తున్నావా? పెళ్ళైన వారం రోజులకి కనీసం ఒక్కసారి కూడా బయటకు తీసుకెళ్ళలేదు, తమరంట నాతో షికార్కి వస్తారంట, ఇంకా చాలే అని చెప్పేసి అనగానే వెంటనే సాగర్, నిజంగా ఈ ట్యాంక్ బండిని కొనేసి తీసుకెళ్ళిపోతే బాగుండు కదా. అవునా, ట్యాంక్ బండ్ కొనేసి తీసుకొచ్చేస్తావా, ఎలా తీసుకెళ్తావు, ఇంకేముంది నీ బ్యాగ్లో వేసి తీసుకెళ్ళిపోదాం అని చెప్పి అనగానే, చాలు చాలే, మీ తమ్ముడు అమ్మ ఇచ్చిన 5,000 రూపాయలకి ట్యాంక్ బండ్ రాదు కానీ మీరు ఆ విషయాన్ని పక్కన పెట్టండి అని చెప్పి అనగానే, అవునులే నిజమే కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే సాగర్కి పద్దాక తను ఎందుకో పాపం తన్ని ఇబ్బంది పెడుతున్నానేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అయినా నువ్వేంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, అత్తగారిలాగా పోరు పెడుతున్నావేంటి, గుచ్చి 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 మాట్లాడుతున్నావు, ఏదైనా కొంచెం ఉంటే సర్దుకోవచ్చు కదా నర్మదా అనంగానే, సర్దుకోకపోతే మిమ్మల్ని నేనేమైనా దయ్యంలా పిక్కుపోతున్నానా, ఏదో భర్తవి కదా అని చెప్పి అలా ఆట పట్టిస్తూ ఉంటే సంతోషపడాలి కానీ నువ్వేంటి అలా చికాగ్గా పెట్టావు అని చెప్పేసి తనతో కొంచెం జోవియల్గా మాట్లాడుతూ ఉంటుంది నర్మద. ఇంకా ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరదామా అంటే బయలుదేరదామని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో సడన్గా గుర్తుకొస్తుంది నర్మదకి, తను తీసుకున్న ఫొటోస్ చాలా బాగున్నాయి ట్యాంక్ బండ్ దగ్గర, అత్తయ్య గారు చూస్తే బల్బులా వెలిగిపోతారు. అలా ప్రేమ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీలైతే వాళ్ళిద్దరు కూడా హైదరాబాద్ వచ్చి మరి ట్యాంక్ బండ్ చుట్టూ చుట్టేస్తారు కదా అనగానే, అమ్మో ఫొటోస్ పెడతావా ఎవరికి అని చెప్పేసి అంటాడు. అదేంటండి ప్రేమకే అని చెప్పి అనగానే, వద్దు నర్మదా, ఇంట్లో అందరికీ తెలిస్తే గొడవ అవుతుంది. గొడవ ఎందుకు అవుతుందండి, మీరు మరీ మబ్బులాగా మాట్లాడకండి, సంతోషపడతారు కదా, ఇంట్లో ఫొటోస్ తీసుకున్నాం కదా, ముఖ్యంగా అత్తయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం తీసుకున్న ఫొటోస్ మన వరకే ఉంటే ఇంకెందుకండి, అందరూ చూసి చాలా బాగుంది బాగుంది అంటే ఆ సంతోషమే వేరుగా ఉంటుంది కదండి అని చెప్పి వెంటనే ప్రేమకి ఫొటోస్ అన్నీ పంపించేస్తుంది నర్మద. ఇంకా గుండెల మీద చేయి వేసుకుని ఏదో భూకంపం రాబోతుంది, దేవుడా నువ్వే కాపాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు మరి సాగర్. ఇది ఇలా ఉండగా ఇంటిలో పచ్చళ్ళ జాడీలన్నీ తీసి పైన దుమ్ము పట్టిందంతా క్లీన్ చేస్తూ ఉంటుంది వేదవతి. ఇంకా ఏంటో పిల్లలు వెళ్ళి ఒక్క ఫోన్ కూడా చేయలేదు, ఆయనేమో ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని తెగ ఫీల్ అయిపోతూ ఉన్నారు. స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి నాతో కూడా అన్నారు, కానీ ఒక ఫోన్ చేస్తే బాగుండేది కదా సాగరు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవడం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి అక్కడికి వచ్చి, అత్తయ్య గారు నేను కూడా కొంచెం పని హెల్ప్ చేయమంటారా అని చెప్పి అనగానే, ఏం వద్దులేమ్మా, ఇవి నేనేం పెద్ద పనేం కాదు, దుమ్ము పట్టింది దాన్నంతా పై పైన క్లీన్ చేస్తున్నాను, నువ్వు పని నువ్వు చూసుకో అని చెప్పి అనగానే అప్పుడే ప్రేమ సంతోషంతో ఫోన్ పట్టుకుని పరుగులు పెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మా ప్రేమ, ఏంటమ్మా అంత సంతోషంగా ఉన్నావు? సంతోషమా? చాలా సంతోషానికి పరాకాష్ఠగా ఉందత్తయ్యా, అసలు మీరు కూడా చూస్తే చాలా ఆశ్చర్యపోతారు, అంత అందమైన జంట, అసలు నిజంగా ఆ జంటకి ఖచ్చితంగా దిష్టి తీయాల్సిందే, అసలు వాళ్ళ ఫొటోస్ చూస్తేనా కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి, మీ దిష్టే తగులుతుందంటే నమ్మేరు అని చెప్పి అనగానే, ఎవరు అంత అందమైన జంట అంటే ప్రేమ నువ్వు ధీరజేనా, మీ జంట ఫొటోసే అయ్యుంటాయి అనగానే, లేదత్తయ్య చూడండి అని చెప్పి కుర్చీ పక్కకు లాక్కుని ఇంకా వేదవతి పక్కనే కూర్చుని తన ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ రూమ్లో నుంచి దొంగచాటుగా వల్లి గమనిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి ముఖాలు వెలిగిపోతున్నాయంటే ఆ ఫొటోస్ ఇంట్లో వాళ్ళవి ఎవరివైనా అయ్యుండొచ్చు, ముఖ్యంగా ఏమో నర్మదా సాగర్వి కూడా అయ్యుండొచ్చేమో కదా, తెలుసుకుంటాను అని చెప్పేసి అక్కడే తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరు పాపం ఎవరు లేరు కదా అని చెప్పి వేదవతి ప్రేమ ఆ ఫొటోస్ని చూసి ఎంత బాగున్నాయో, ఇక్కడ చూడు అసలు నర్మద ఎంత అందంగా ఉందో కదా అత్తయ్య, అదేంటే సాగర్ కూడా చాలా బాగున్నాడు కదా, వీళ్ళిద్దరు స్పెట్స్ పెట్టుకున్నారు, కొనుక్కున్నారా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంకా అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజమేనే నువ్వు చెప్పింది, ఆ ఫొటోస్ చాలా అందంగా ఉన్నాయి, నా దిష్టి తగిలేటట్టుగా ఉన్నాయి, అందుకే కాబోలు నువ్వు ఆ మాట అన్నావు, ఏవేవి చూపించు అని చెప్పి అనగానే చూపిస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరిని గమనించాలని వల్లి వాళ్ళిద్దరిని దాటుకుంటూ వెళ్తూ ఉంటే సడన్గా చూసిన ప్రేమ వేదవతి ఫోన్ని మార్చేసి, అవును ఈ ఫోన్ ఎలా వాడతారో ఏంటో అస్సలు నాకు రాదమ్మా, ఎన్నిసార్లు చెప్పినా మీరు వినరు, ఏంటో అత్తయ్య టచ్ ఫోన్ చాలా ఈజీ, మీకు ఎప్పుడైనా నేర్పిస్తాను కదా నేర్చుకోండి. ఈ టచ్ ఫోన్లు కూడా నాకెందుకే, మీ మామయ్య గారి దగ్గరున్న ఆ కీప్యాడ్ ఫోన్ ఉంది కదా అదే నాకు రావటం లేదు, మధ్యలో ఈగోలెందుకు అని చెప్పేసి ఏమిటో నాకెప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది వేదవతి. ఇంకా అమ్మా దొంగలు బాబోయ్ దొంగలు అన్నట్టు ఉన్నారు, నేను ఇటు రాగానే చూస్తానేమోనని ఫోన్లో ఫోటోలు కాస్త ఫోన్ నేర్పిస్తున్నానని మార్చేసింది ప్రేమ, తెలుసుకుంటాను, ఏ విషయం తెలుసుకోకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి శ్రీవల్లి అక్కడి నుంచి మళ్ళా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళంగానే మళ్ళా వీళ్ళిద్దరూ ఫోటోలు తీసి, చూడతయ్యా ఎంత బాగుందో కదా, అసలు శారీ చూడు పింక్ కలర్లో నర్మద అదిరిపోతుంది అని చెప్పి మళ్ళా గుసగుసలాడుకుంటూ ఉంటే మళ్ళా దగ్గరకు రాగానే మళ్ళా కూడా మాట మార్చేస్తారు. ఇంకా మూడోసారి ముచ్చటగా దగ్గరకు వచ్చి వీళ్ళిద్దరి బండారం బయట పెట్టాలని శ్రీవల్లి, అత్త నిన్న ప్రేమ నీకెప్పుడైనా నేను ద్రోహం చేశానా అని చెప్పి అంటుంది. అయ్యో అక్క అలా మాట్లాడతావేంటి, నువ్వు నాకు ద్రోహం చేయటమేంటి అంటుంది ప్రేమ. మరి ఎందుకు ప్రేమ నన్ను చూస్తే దొంగలాగా ఫోన్లో ఫోటోలు దాసేస్తున్నారు అని చెప్పి అంటుంది. దాచేయటమేంటి, మేమేం ఫోన్లో అత్తయ్య గారికి ఎలా అని నేర్పిస్తున్నాను కదా. ఆపు ప్రేమ, ఇంకాను నేనేమో నాకు ఇద్దరు సెల్లులున్నారు, అత్తగారిల్లు కాదు ఇది పుట్టిల్లు అన్నట్టుగా నేను అనుకుంటున్నాను, మీరేమో నన్ను పరాయిదాన్ని చేసేసి నా దగ్గర దాసుకుని దాసుకుని మరి అత్తయ్య గారు మీరు చూసుకుంటున్నారు. అయితే నేను ఏం పాపం చేశాను అని చెప్పి దొంగ ఏడుపు ఏడ్చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకా వేదవతి వెంటనే కలుగజేసుకుని, చూడమ్మ వల్లి, నువ్వెందుకమ్మా పరాయిదానివి అవుతావు? నువ్వు నా కోడలువే, నాకు ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కూతుళ్ళతో సమానం, అలా బాధపడకమ్మా. పొండత్తయ్య, మీరు చేసేది ఏమన్నా బాగుందా? ఏ నేను చూస్తే తప్ప? మీ ఇద్దరు నవ్వుకుని పక్క పక్కనే రాసుకుని పూసుకుని మరీ చూస్తున్నారు, నేను చూస్తే దిష్టి తగిలిపోద్దా ఏంది అని చెప్పేసి అంటుంది. అదేం కాదమ్మా, ఇదిగో నర్మదా సాగర్ హైదరాబాద్ వెళ్ళారు కదా, అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగారు, అవి చూస్తున్నాం, నువ్వు కూడా చూడు అని చెప్పి అనగానే ఏవి అని చెప్పి ఆత్రంగా తీసుకుని ఫోన్లో ఫొటోస్ చూస్తుంది. చూసిన వెంటనే అయ్య బాబోయ్, వీళ్ళిద్దరూ మామయ్య గారు కన్ను కప్పి ట్రైనింగ్ అని చెప్పి అక్కడికి వెళ్ళి ట్యాంక్ బండు ఇవన్నీ విహారయాత్ర చేస్తూ ఫోటోలు దిగుతారా, చూస్తాను కదా, ఏదో సమయం చూసుకొని వీళ్ళిద్దరిని ఇరికిచ్చేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది శ్రీవల్లి. ఇంకా చూశావు కదా, చాలా బాగున్నాయి అత్తయ్య, నిజంగా మరిది గారు చెల్లెలి ఫోటోలు చాలా అద్భుతంగా ఉన్నాయి, నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది, తీసుకోండి, కానీ ఇంకోసారి ఇలా చెయ్యొద్దత్తయ్యా. అయ్యో ఇంకోసారి ఇలా జరగదులేమ్మా, నిన్ను కాదని మేమేం అలా చెయ్యం, ఎప్పుడు ఇంతే నన్ను పరాయిదాన్ని చేసేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకత్తయ్యా తనకి ఫోన్ చూపించారు, తను మామూలు మనిషి కాదు, అవకాశం వస్తే ఆ ఫొటోస్ది మామయ్యకి చెప్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో తెలుసా అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఏం చెప్పదులేవే, కానీ అది గోల పెడుతుంటే చూడలేకపోయాను అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా మరి రామరాజు పద్దాక సాగర్కి ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఎప్పుడు చూడు స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంటుంది, కానీ ఇంతవరకు ఫోను లిఫ్ట్ చేయట్లేదని, అరే తిరుపతి నీకేమైనా ఫోన్ చేశాడారా అని చెప్పేసి ఇంకా తిరుపతిని అడుగుతాడు. లేదు బావా, నాకేమీ ఫోన్ చేయలేదు, కానీ కంగారు పడకులే. కంగారు పడద్దంటావేంట్రా, వాడికి ఎలాంటి పని అప్పచెప్పాను నేను, ఆ పని పక్కన పడేశాడా, లేకపోతే వాడేమైనా రిస్కుల్లో ఉన్నాడని నా బాధ నీకు అర్థం కాదా, ఎప్పుడు చూడు మేనల్లులను వెనకేసుకొస్తూ ఉంటావు అనగానే అది బావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ఏమండి ఏంటండి ఎప్పుడు చూడు ఏదో ఒకటి అరుస్తూనే ఉంటారు, రండి భోంచేద్దాం. నీకు కన్నతల్లిగా కొంచెం కూడా భయం లేదా? నీ కొడుకు ఫోను నిన్నటి నుంచి ఓ స్విచ్ ఆఫే వస్తుంది, వాడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో, వాడు అసలు నిజంగా ప్రమాదంలో ఉన్నాడో ఏంటే బుజ్జమ్మ అని చెప్పి అనగానే ఏం కాదులేండి భోంచేయండి, అసలు ఫోన్ పట్టుకుని వదలటమే లేదు, ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఒకవేళ చేస్తాడులే అని చెప్పి అనగానే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంటే చేస్తాడని ఎలా తేలిగ్గా తీసుకుంటావు అని చెప్పేసి అనగానే ఇంకా ధీరజ్ అంటాడు, నాన్న అయినా వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంట్రా అంటే, ఛార్జింగ్ అయిపోతే కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది కదా నాన్న అని చెప్పి అంటాడు. అవునరా నువ్వు చెప్పింది కరెక్టే, కానీ వాళ్ళు పొద్దున్న నుంచి రూమ్లోనే కదా ఉంటున్నారు, రూమ్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉండదా, పెట్టుకోవచ్చు కదా, కావాలనే వాడేదో మ్యానిపులేట్ చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది అనగానే, తప్పు నాన్న, అలాంటి వాడేం కాదు అన్నయ్య అనగానే, మరి ఏంట్రా వాడికి ఇచ్చిన పని ఏమైందో ఎలా తెలుస్తుందిరా? అయ్యో మామయ్య గారు అంత కంగారు పడకండి, మీరు ఫోన్ చెయ్యట్లేదు చెయ్యట్లేదు అంటున్నారు కదా, కానీ నర్మదా మెసేజ్ చేసిందండి. మెసేజా? అంటే ఏం మెసేజ్ చేసింది అని ఆశ్చర్యపోతాడు ఇంకా రామరాజు. ఏంటి అత్తయ్య గారు అలా చూస్తూ ఉంటారేంటి, మామయ్య గారు తెగ టెన్షన్ పడిపోతున్నారు, చెప్పాలి కదా మీరు, చెప్తే ఆయన ప్రశాంతంగా ఉంటారు కదా, ఇంట్లో ఏం జరిగినా అలాగే దాచేస్తారా ఏంది అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా వల్లి, ఏం దాచేశాను, నేనేం దాచాను అనగానే, అదేంటి అత్తయ్య గారు నిన్న ప్రేమ మీరు ఇద్దరు ఫొటోస్ చూసుకుని చెప్పుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు ట్యాంక్ బండ్ వెళ్ళారని, ఆ విషయమే మామయ్య గారు చెప్తే మామయ్య గారు సంతోషిస్తారు కదా అని చెప్పి అనగానే, ఏంటమ్మా వల్లి వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనగానే, ట్యాంక్ బండ్ మామయ్య గారు హుస్సేన్ సాగరు ఎంత అందంగా దిగారో ఫోటోలు, మీరు కూడా చూడండి సంతోషపడిపోతారు అని చెప్పి అనగానే, ఏమ్మా ప్రేమ వాళ్ళ ఫోటోలు నీకు పెట్టారా అనగానే పాపం చాలా సైలెంట్గా తలూపుతుంది. ఏంటమ్మా తలూపుతావేంటి, పెట్టారా లేదా అని చెప్పి అనగానే, నిజమే మామయ్య గారు ఫొటోస్ పంపించారు, ఏది ఆ ఫోన్ తీసుకొచ్చి నాకు చూపించు అనగానే ఇంకా సైగ చేస్తుంది వేదవతి. ఇంకా ఏం చేసేది లేక ఫోన్ తీసుకుని వాళ్ళ మామయ్య గారికి ఇస్తుంది. దాంట్లో ఫొటోస్ చూసి షాక్ అయిపోతాడు రామరాజు. వీడికి బాధ్యతగా చాలా పెద్ద పని అప్పచెప్తే వీడేమో భార్యని వెనకేసుకుని అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఒక పద్ధతి పాడు లేకుండా కనీసం జవాబు చెప్పాల్సి వస్తుందని ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాడు. ఏంట్రా వీడేంటి ఇలా తయారయ్యాడు, అయినా వీళ్ళకి అసలు బుద్ధి జ్ఞానం లేదు, వెళ్తే వెళ్ళారు, అంత మాత్రానికి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవడం ఏంటి, అసలు ఏం జరిగిందని ఎలా తెలుస్తుంది, వాడు రాని వాడి పద్ధతి వాడిది చూస్తాను, అయినా బుజ్జమ్మ వాడు కాదు నిన్ననాలి, నేను నిన్నటి నుంచి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉన్నాను, కనీసం వాళ్ళు ఇక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళారని నువ్వు కూడా చెప్పలేవా, ఏంటండి మీరు అలా మాట్లాడతారు, ఇలా ఈ విషయమే దాచావా ఇంకే విషయమైనా దాచావా అని చెప్పేసి అంటాడు రామరాజు. అయ్యయ్యయ్యో రామరామ శ్రీరామ, నన్నే అనుమానిస్తున్నారా, ఏదో పనిలో పడిపోయి ఏవో ఫోటోలే కదా పంపించారని చెప్పి పట్టించుకోలేదు, అంత మాత్రాన మీ దగ్గర అన్ని విషయాలు మాత్రం దాచేస్తున్నాను అంటారా, ఏంటండి మీరు, మరి లేకపోతే నిన్నటి నుంచి నేను టెన్షన్ పడుతుంటే ఫోటోలు చూసిన దాన్ని కూడా చూసి బెల్లం కొట్టిన రాయిలాగా అసలు నోరు విప్పలేదేంటి అని చెప్పి అంటాడు. చెప్పాను కదండి, ఇలా పద్దాక నన్ను అపార్థం చేసుకోకండి, చాలా ఇదిగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇంకా శ్రీవల్లి బాగా ఇరికించేశాను, ఇలా ఇరికించకపోతే మామయ్య ఎప్పుడు కూడా నా పక్కన మాట్లాడకుండా ఉంటారు అనగానే, ఏమో ఈ ఇంటిలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకేం అర్థం కావట్లేదు. ఒక శ్రీవల్లి తప్ప ఇంట్లో జరిగే విషయాలు నాకు ఎవరూ చెప్పట్లేదు. కనీసం ప్రేమ ట్యూషన్ విషయం కూడా చెప్పలేదు కదా అనగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. ఒకదాని తర్వాత ఒక విషయాలు అన్నీ శ్రీవల్లి ద్వారా మరి రామరాజుకి తెలియటంతో రామరాజు వీళ్ళందరూ తనని చెప్పటం లేదన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. తన ట్యూషన్ విషయం తను చెప్పుకుంటుంది కదా, శ్రీవల్లి అక్క చెప్పటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రిటర్న్ ప్రయాణంలో ఇంకా సాగర్ నర్మదా రిటర్న్ ట్రైన్లో బయలుదేరతారు. ఇంకా సేమ్ ఎప్పట్లాగానే ఆముద ముఖంలాగా పెట్టుకుంటాడు సాగర్. నర్మద పక్కనే కూర్చొని, ఏంటండి రేపు వెళ్ళిన తర్వాత మన ట్రైనింగ్ విషయాలు అవన్నీ అడుగుతారు కదా అని చెప్పి అడుగుతుంది. నర్మదా నువ్వు ఏమి అనుకోవద్దే అనగా దేనికోసం అని చెప్పేసి అంటాడు. ఏమో ఈ ఫొటోస్ను పెట్టినప్పటి నుంచి నాకు భయం వేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఫోటోలు పెడితే తప్పేముందండి, మంచి విషయమే కదా చేశాము, దానిలో కోపగించుకునే విషయం ఏముంటుంది? కానీ ఒక్కొక్కసారి సమయం సందర్భం ఉంటుంది. నాన్న మనకి ఒక అర్జెంటు వర్క్ మీద పంపించారు, అప్పు వసూలు చేయమని చెప్పి. ఆ పనికి మనం వెళ్ళనే లేదు. ఇప్పుడు నాన్న గనక ఆ విషయం అడిగితే నేనేం చెప్పాలి అనగానే, మరి అక్కడ ఉన్నప్పుడు ఆ విషయం నాతో చెప్పనే లేదు అని చెప్పేసి అంటుంది నర్మద. చెప్పాలంటే మనం పూర్తిగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయడం వలన వాళ్ళు ఫోన్ చేసినా కూడా తెలియకుండా పోయింది అని చెప్పేసి వరి అవుతూ ఉంటాడు ఇంకా సాగర్. సరేలేండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చెప్పుకోవచ్చులే, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి అనగానే పల్లీలు పల్లీలు అని చెప్పి ట్రైన్లో అమ్ముతూ ఉంటే ఇంకా ఏ పల్లీలు ఇటు రండి అని చెప్పేసి పల్లీలు కొనుక్కుని ఇద్దరు ఎంజాయ్ చేస్తూ పాపం సాగర్ మళ్ళా బాధను మర్చిపోతాడు. ఇంకా అన్నీ వీళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా వేదవతి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వాడు ఫోన్ స్విచ్ ఆన్ చేస్తే బాగుండు, ఫోన్ చేసి ఏమైందో విషయం తెలుసుకోవచ్చు, ఎందుకురా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టావు అని. వాళ్ళ నాన్న ఎంత కోపంగా ఉన్నారు. అయినా ఈ పిల్లలు కూడా ఒక్కోసారి ఒక్కో రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వెళ్తే వెళ్ళాడు, ఫోటోలు దిగితే దిగాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి గొణుక్కుంటూ ఉంటుంది వేదవతి. ఇంకా వెంటనే ధీరజ్ వచ్చి, ఏంటమ్మా బాధపడుతున్నావా నాన్న అలా మాట్లాడినందుకు అంటే, బాధపడక ఏం చేయాలరా, అయినా వాడు చిన్న పిల్లాడేం కాదు కదరా, బయటకు వెళ్ళిన వాడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎవరికైనా ఎంత బాధగా ఉంటుందో ఆ మాత్రం తెలీదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేలేమ్మా, అన్నయ్య వచ్చాక తెలుసుకుందాం ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందో అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అమ్మయ్య నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చూడు వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఇంట్లో రణరంగమే, ఇది జరగాలనే కదేటి నేను చెప్పింది అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా తిరుపతి, అరే పెద్దోడా, మీ ఆవిడేంట్రా ఇలా ఇలా చెప్పేస్తుంది, అయినా సరే ఆ బావగారి సంగతి అంతా ఆయన హిట్లర్ లాంటి కోపంతో ఉంటాడు, అలాంటి విషయాలు నీ పెళ్ళంతో నువ్వు చెప్పుకోలేరెవరా, వద్దు మామ నాన్నతో ఎలా పడితే అలా మాట్లాడద్దని చెప్పి చెప్పవా ఏంటి, ఆ అమాయకురాల్లాగుంది, అన్ని విషయాలు చెప్పేస్తుంది అని చెప్పేసి అంటాడు. అవును మావయ్య, నా భార్య ఒట్టి అమాయకురాలు, ఎక్కడ ఏం మాట్లాడాలో ఎలా చెప్పాలో తనకేం తెలియట్లేదు. ముఖ్యంగా నాన్నగారికి ఇంట్లో విషయాలన్నీ చెప్పేస్తుంది. ఈ విషయాల వలన ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి అని చెప్పేసి నువ్వే చూసుకోవాలి మీ ఆవిడ సంగతి అని చెప్పేసి అంటాడు. సరే ఇంక వెళ్ళి వెంటనే వాళ్ళ ఆయన రాగానే ఏంటండి చందు కోపంగా ఉండడం చూసి ఏంటి అంత కోపంగా ఉన్నారు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఒకవేళ ఫొటోస్ చూస్తే చూసావు, నాన్నకు చెప్పడం ఏంటి అని చెప్పేసి అనగానే బాగుంది, చాలా బాగుంది, అబద్ధం చెప్పమంటారా ఏంటి, అయినా మీ తమ్ముడు చూడు చక్కగా పెళ్లి చేసుకొని షికారు చేసుకోవడానికి హైదరాబాద్ దాకా వెళ్ళాడు, మీరు మాత్రం ఇక్కడే ఉంచారు, మన పెళ్ళి అయ్యింది ఒక్కసారైనా హైదరాబాద్ తీసుకెళ్ళావా అని చెప్పి అంటుంది. సమయంలో సంగీతంలాగా ఏంటి మాటలు, మనకి పెళ్ళయింది, మనం వెళ్తాం, అయినా కొన్ని విషయాలు చెప్పే ఉంటాయి చెప్పని ఉంటాయి, నువ్వు వెళ్ళి తగుదునమ్మా అంటూ నాన్నగారి దగ్గర అలా మాట్లాడేస్తావేంటి? చూడండి, మనం ఇలా మాట్లాడితేనే పద్ధతిగా ఉంటుంది, మావయ్య గారి దృష్టిలో మనం నిజాయితీ పరులాగా పడతాము, మీ తమ్ముడిని బాగా ఇప్పుడు ఆడుకుంటారు చూడు అని చెప్పేసి అంటూ ఉంటే సాగరు వల్లి సంగతి ఏంటో అర్థం కాక అయోమయంలో ఉంటాడు. ఇంకా సర్లే పద అని చెప్పేసి ఇంకా అంటూ ఉండగా ఇంకా అప్పుడే రైల్వే స్టేషన్ నుంచి బయటికి వస్తారు మన నర్మదా సాగర్. ఇద్దరు కూడా ఆటో మాట్లాడుకుంటూ ఉంటారు. రా నర్మదా, మన లగేజ్ అంతా వచ్చేసిందా? పోనీలే రైట్ టైంకి వచ్చేసాము అని చెప్పేసి ఇంకా అప్పుడు ఫోన్ ఆన్లో పెడతాడు మన సాగర్. వెంటనే వాళ్ళ నాన్న చేసిన కాల్స్ అన్ని పుట్టలు పుట్టల కాల్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. బెదిరిపోతాడు. అమ్మో నాన్న ఇన్ని ఫోన్ కాల్స్ చేశాడు, ఒక్క ఫోన్ కాల్ కూడా రెస్పాండ్ కాలేదు, ఇంటిలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోగలను అని చెప్పేసి చాలా డల్ అయిపోతాడు. ఏ మబ్బు, ఎందుకట్లా ఇల్లొస్తుంటే ఎవరికైనా సంతోషంగా ఉంటుంది, నువ్వేంటి మబ్బులాగా పెడుతున్నావు?
నీకు నా కష్టం ఏం తెలుసు, తెలిస్తే ఇలా మాట్లాడవు అని చెప్పేసి అనుకుంటూ సరే సరే పద అని చెప్పి ఆటోలో కూర్చుంటాడు. ఇంకా ఆటోలో వచ్చే పాటలకి తనకి ఇంట్లో జరిగే సంఘటనని గుర్తు చేసుకుని చాలా ఇదైపోతూ ఉంటాడు. ఇంకా సాగర్ ఇంటిలో వేదవతి ఎప్పుడు కొడుకొస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఆటోలోంచి దిగి సరదాగా వస్తూ ఉంటే, ఒరే నడిపోడు వచ్చేసాడనమాట, పోనీలే అని చెప్పేసి చాలా సంతోషంగా దగ్గరకు వస్తుంది. వాళ్ళు కూడా ఆటోలో దిగి చాలా సంతోషంగా ఇంట్లో కాలు పెట్టంగానే ప్రేమ అక్క అని చెప్పి నర్మదని ప్రేమగా హాగ్ చేసుకుని, ప్రయాణం ఎలా జరిగిందక్క, చాలా బాగున్నాయి ఫొటోస్, అద్భుతంగా జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవునా? అదే సమయంలో రామరాజు ఇంకా ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఇంకా ఫోన్ చూస్తూ ఇలా కళ్ళు బిగించుకుని సాగరు ఫోన్ వంకే చూస్తూ ఉంటాడు. ఏంట్రా మాట్లాడుతుంటే మాట్లాడవేంటి, ఫోన్ ఎవర్రా అని చెప్పి వేదవతి అడుగుతుంది. ఇంకా చాలా గంభీరంగా రామరాజు ఫోన్ పట్టుకుని ఇక్కడే ఎక్కడ రింగ్ అవుతుంది కదా, ఫోన్ ఎత్తట్లేదంట అనుకుంటూ బయటకు వస్తాడు. ఇంకా చూసి షాక్ అవుతాడు రామరాజు. ఇంకా సాగర్ ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఏరా ఫోన్ చేతిలోనే ఉంది, ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాను, ఎత్తడానికి నీకేమైందిరా అని చెప్పి అనగానే, అది నాన్న అని చెప్పి ఒక్కసారిగా బెణుకు బెణుగ్గా చూస్తూ ఉంటే నర్మదా షాక్ అయిపోతుంది. అదేంటి, అదేలే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టారు కదా, అందుకే మామయ్యకి కోపం వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల శ్రీవల్లి కలుగు చేసుకుని, అదేంది అలా చేస్తారా, అసలు మీరు వెళ్ళింది దేనికోసం, మీరు చేసే దేనికోసం, మామయ్య గారు ఎంత టెన్షన్ పడ్డారో తెలుసా, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఇద్దరు కలిసి ట్యాంక్ బండికి వాటికెళ్ళి ఫోటోలు దిగుతారా, అదేం పద్ధతి, కనీసం మనకెవరో డబ్బులు ఇవ్వాలంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వసూలు చేయకుండా ఇలా చేయడం ఏమన్నా భావ్యంగా ఉందా అని చెప్పేసి అంటుంది. అమ్మా శ్రీవల్లి ఆగుతావా అంటుంది వేదవతి. ఏంటత్తయ్యా మీరు ఎలాగూ భయం చెప్పరు, నేను మాట్లాడితే కూడా అలా మాట్లాడతారేంటి అని చెప్పి అనగానే ఒక్క నిమిషం నువ్వు ఆగు అని చెప్పేసి అంటుంది. ఇంకా రామరాజు, ఏంట్రా నేనేమన్నా రాక్షసుని అనుకున్నారా లేకపోతే భూతాన్ని అనుకున్నావా, నువ్వు ఫోన్ ఎత్తకపోయేసరికి నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఎంత బీపీ పెరిగిందో తెలుసా, అసలు మీరు పిల్లల తల్లిదండ్రుల మనస్తత్వాలు అర్థం చేసుకోరా, నువ్వు వెళ్ళావు, ఫోటోలు దిగావు, నేను అది కాదన్ను, కానీ అక్కడ జరిగిన విషయాలు ఏమయ్యా ఏంటో కన్నతండ్రికి నాకు చెప్పాల్సిన అవసరం లేదా, అయ్యో మామయ్య గారు మీరు వీళ్ళు కావాలని, అమ్మా ఆగుతావా వల్లి, ఎందుకు ఇట్లా, పెద్ద నేను మాట్లాడుతున్నాను కదా, మధ్యలో నువ్వేంటి, అయినా వచ్చారు వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఇంకా నువ్వు నిప్పు మీద సెగరాగిచ్చినట్టుగా మాట్లాడతావేంటి, లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అందరూ కలిసి లోపలికి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళంగానే నర్మద అలుగుతుంది. అయినా ఈయన ఇలా నాతో అబద్ధం చెప్పి తీసుకెళ్లారా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా శ్రీవల్లి మాట్లాడిన మాటలు నర్మదకి అస్సలు నచ్చవు. మరి తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం. Thanks for watching.